Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి, టిఫిన్ రెసిపీ. మనం మినపప్పు నానబెట్టి రుబ్బాల్సిన పని లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా పప్పులతో పని లేకుండా అప్పటికప్పుడే మనం ఈ బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మెత్తని కమ్మని దూదెల్లాంటి దోశలండి. ఈ దోశలు అనేవి ఎలాంటి చట్నీతో అయినా కూడా చాలా చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుంటే వెన్నెల చాలా స్మూత్గా టేస్టీగా ఉంటాయి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దానిలోకి 2 కప్పుల బియ్యం తీసుకుని వేసుకోండి. మీరు ఏ బౌల్తో అయినా తీసుకోవచ్చు, లేదంటే డబ్బాతో కానీ గ్లాస్తో కానీ ఎలా అయినా సరే కొలుచుకోవచ్చండి. ఇలా ఏదైనా ఒక వస్తువుతో కొలిచి తీసుకోండి. అలాగే ఇప్పుడు ఒక అరకప్పు వరకు సగ్గుబియ్యం తీసుకుని వేసుకోండి. అలాగే అదే కప్పుతో అరకప్పు వరకు అటుకులు తీసుకుని వేసుకోండి. మనకి మినపప్పు కానీ శనగపప్పు కానీ వాడాల్సిన పని లేదండి. ఈ దోశలకు ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. చాలా స్మూత్గా టేస్టీగా ఉండే దోశలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని గిన్నెలోకి వేసుకున్నాం కదా, వాటర్ అనేవి గిన్నె నిండా పోసి శుభ్రంగా కడగండి. అటుకుల్లో డస్ట్ అనేది ఉంటుంది. అలాగే బియ్యాన్ని, సగ్గుబియ్యం కూడా బాగా కడగండి. ఇలా 2-3 సార్లు బాగా కడిగి తీసుకోండి. కడిగిన వాటిలోకి వాటర్ని యాడ్ చేద్దాం. వీటిని కనీసం 2 గంటలైనా నానబెట్టుకున్నట్లయితే చాలా త్వరగా నానిపోతాయండి. మనం తక్కువ టైంలో నానబెట్టుకోవాలి అనుకుంటే ఇలా వెడల్పుగా ఖాళీగా ఎక్కువగా ఖాళీగా ఉన్న గిన్నెను తీసుకుని మనం ఇలా పలుచగా చేసుకుని నానబెట్టుకున్నట్లయితే చాలా త్వరగా తక్కువ టైంలోనే చాలా ఎక్కువగా సాఫ్ట్గా నానిపోతాయండి. ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలోకి అన్నీ కూడా వేసుకుని ములిగేంత వరకు వాటర్ పోయండి. గిన్నె నిండా పోసుకోండి. ఇలా వాటర్ ఎక్కువగా పోసి గిన్నెకు మూత పెట్టి 2 గంటల పాటు నాననివ్వండి. నానిన తర్వాత ఒకసారి చూసినట్లయితే 2 గంటల తర్వాత చూసినట్లయితే ఇవి మూడు కూడా బాగా నాని ఉంటాయి. ఇలా నానిన వాటిని మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేద్దాం. వాటర్ అనేవి తీయకుండా మనం నానబెట్టుకుని పెట్టుకున్న వాటర్తోనే ఈ పప్పు అనేది రుబ్బుకోవచ్చండి. ఎందుకంటే మనం ముందుగానే శుభ్రంగా కడిగి తీసుకున్నాం కాబట్టి అదే వాటర్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసి పప్పుని మెత్తగా గ్రైండ్ చేయండి. పిండిని మెత్తగా గ్రైండ్ చేయండి. సగ్గుబియ్యం పలుకులు కానీ బియ్యం కానీ అటుకులు కానీ మెత్తగా నలిగిపోవాలి. ఇలా సాఫ్ట్గా నలిగేంత వరకు కూడా గ్రైండ్ చేయండి.
మెత్తగా నలిగిన తర్వాత మొత్తం అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. అదే మిక్సీ జార్లోకి మిగిలిన వాటిని కూడా వేసి తగినన్ని వాటర్ పోసి దానిని కూడా మెత్తగా గ్రైండ్ చేసి అదే గిన్నెలోకి వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇలా మెత్తగా రుబ్బుకున్న పిండిని మూత పెట్టుకుని ఒక్క అరగంట నుంచి గంట వరకు నానబెట్టుకుంటే సరిపోద్దండి. ఎక్కువగా నానాల్సిన పని లేదు. ఇన్స్టెంట్గా కూడా ఈ పిండితో dosalu అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. అరగంట తర్వాత పిండి అనేది బాగా నానింది. దీనిలోకి సాల్ట్ యాడ్ చేద్దాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్రని, ఒక అర టీ స్పూన్ వంట సోడా యాడ్ చేసుకోండి. వంట సోడా ప్లేస్లో బేకింగ్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇవి మూడు కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి. మనం ఇన్స్టెంట్గా dosalu వేసుకోవాలి అనుకుంటే వంట సోడా వేసుకుని వేసుకోవచ్చండి. లేదంటే నైట్ మొత్తం కూడా రుబ్బిన పిండిని నానబెట్టుకుని మార్నింగ్ కల్లా మనం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే వంట సోడాతో పని లేకుండా అప్పటికప్పుడు dosalu వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ కాగిన తర్వాత రుబ్బుకున్న పిండి నుంచి 2 గరిటెల పిండిని తీసుకుని dosalu వేద్దాం. డైలీ మినపప్పుతో ఇడ్లీ కానీ dosalu కానీ చేసుకునే కన్నా ఒకసారి సగ్గు బియ్యంతో, అటుకులతో, బియ్యంతో ఇలా పిండిని గ్రైండ్ చేసుకుని dosalu వేసి చూడండి. ఎలాంటి చట్నీతో అయినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఈ దోశల పిండితో సెట్ దోశలాగా, స్పాంజ్ దోశలాగా వేసుకోవచ్చు. లేదంటే ఇలా పలుచగా పేపర్ దోశలాగా కూడా వేసుకోవచ్చండి. మనకి ఎలా నచ్చితే అలా ఈ పిండిని వాడుకోవచ్చు. ఈ విధంగా దోశ వేసుకుని మొత్తం అంతా కూడా కాలుతున్నప్పుడు చుట్టూ కూడా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒకవైపున బాగా మగ్గిన తర్వాత వెనక వైపు కూడా టర్న్ చేసి రెండు వైపులా కరెక్ట్గా ఉడికేంత వరకు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా పేపర్ దోశలాగా కాకుండా నార్మల్గా స్పాంజ్ దోశలాగా, సెట్ దోశలాగా వేసుకోవాలి అనుకుంటే ఇలా 2 గరిటెల పిండిని పెనం మీద వేసుకుని ఎక్కువగా స్ప్రెడ్ చేయకుండా ఇలా కాల్చుకున్నట్లయితే దోశ అంతా కూడా చిన్న చిన్న హోల్స్ పడుతూ ఉంటాయి. పిండి అనేది కరెక్ట్గా ఉడుకుతుంది.
ఈ విధంగా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఈ విధంగా కూడా dosalu వేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలా ఈ పిండిని యూజ్ చేసుకోవచ్చు. ఈ దోశల్లోకి కొబ్బరి చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, పుట్నాల పప్పు చట్నీ కానీ ఎలా అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనకి కావాల్సిన దోశలను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. ఎప్పుడు ఒకేలాంటి టిఫిన్ కాకుండా ఈసారి ఈ విధంగా మీరు కూడా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుని సర్వ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే dosalu అనేవి చాలా టేస్టీగా వస్తాయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.